చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపల్ కార్యాలయంలో శుక్రవారం ఉదయం నూతన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ జరిగింది కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూటమి ఏర్పడి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు ఎన్నో పథకాలను తీసుకొచ్చారని తెలిపారు ఈ రోజు ముఖ్యంగా వృద్ధులకు వికలాంగులకు నూతన గార్హులకు పెన్షన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నారు అదేవిధంగా విధంగా కుప్పని క్లీన్ కుప్పగా మార్చడానికి ప్రతి ఒక్కరూ సహకరించాలని తెలిపారు అనంతరం జీడీపీ ముఖ్య నాయకులు లబ్ది పెన్షన్ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ సల్పరాజ్ కుప్పం మున్సిపల్ అధ్యక్షుడు రాజకుమార్ జనసేన అధ్యక్షుడు నరేష్ కౌన్సిలర్ సోము వేలు దాము జగన్ పాల్గొన్నారు నాగరాజు రాజేశ్వరం అల్వే సచివాలయం ఎవరే కానీ సార్ ఏదేమో లిస్టు అరుతరపా పాత్రగా Okay. Okay. qué no. <coughs> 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 పెద్దవాళ్ళకి దివ్యాంగులకి ఈ ఎప్పుడెప్పుడు ఇవ్వాలని మేము కూడా చాలా సంతోషంగా జీవితంలో మూడు లక్షలు నాలుగు లక్షలు ఒక ఎంప్లాయీ ఒక ఇచ్చే భాగ ముఖ్యమంత్రి పూజలు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్డిఏ ప్రభుత్వం మీ అందరికీ ఇది జాగ్రత్త వినాలా గౌరవ ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారు మా అధికారులకు కూడా ప్రభుత్వ పథకాల అర్హులందరికీ తెలియ చెప్పాలా ప్రభుత్వ పథకాల ప్రజల్లోకి తీసుకువెళ్ళిన బాధ్యత రాజకీయ నాయకులతో పాటు అధికారులు కూడా ఉన్నది నేను చెప్పాలా నాతో పాటుగా నా సచివాలయ సిబ్బంది అంతా కూడా ఎవరైతే ఒక అప్లికేషన్ ఎత్తుకొని సచివాలయానికి వస్తారో ఒక విధంతు కావచ్చు అరవై సంవత్సరాల నుండి ఒక వృద్ధ మహిళ కావచ్చు ఒక వృద్ధుడు కావచ్చు దివ్యాంగులు కావచ్చు దివ్యాంగులు అంటే ఎవరు ఒక ఏదైనా ఒక అంగము లేక ఇబ్బంది పడే వాళ్ళని వాళ్ళెప్పుడు కూడా దివ్యాంగులు దివ్యంగం కలవారు ఆ అంగం లేదు దివ్యాంగం కలవారు వారు ఆ విధంగా పిలవాలా వారు కాని గౌరవంగా కూర్చోబెట్టి చక్కగా అర్హతలు ఏమేంటి ఎట్లా వస్తే ఈ పెన్షన్ వస్తుంది లేకపోతే ఇంకో పథకం ఆయన చెప్పే ఆలోచనలో ముందుకు పోవాలని కోరుతూ చాలా సంతోషం ఈరోజు మీరు అందరూ వచ్చినందుకు మీకు కొత్తగా ఈ డబ్బులు అనేది పెన్షన్ డబ్బులు కూడా మీ అవసరాలకు మంది వయసు అయిపోయిన వాళ్ళకు వాళ్ళు సరిగ్గా ఎవరు పట్టించుకోరు కాబట్టి వాళ్ళ మందుల ఖర్చులకు లేకపోతే వాళ్ళకు కావాల్సిన వస్తువులు చిన్న చిన్న కొనుక్కొని వాళ్ళకు ఒక ఒక నమ్మకంగా ఉండడానికి భయం లేకుండా ఉండడానికి నాలుగు వేల రూపాయలు వాళ్ళు వృద్ధులుగా వాళ్ళకు వయసు అయిపోయిన వాళ్ళకు ఉపయోగపడుతుంది అదేవిధంగా భర్తల్లో కోల్పోయిన వాళ్లకు వాళ్ళకి ఎవరు ఆదరించరు భర్త ఉన్నప్పుడు గౌరవం వేరే భర్త చనిపోయిన తర్వాత అందరూ కూడా చులకనగా మనం చూస్తారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి నాలుగు వేల రూపాయలు మీకు ఎంతో నమ్మకం కలిగించి మీకు ఒక గౌరవప్రదంగా ఉంటుంది కాబట్టి ఆ విధంగా మంచి ఆలోచనతో ఇస్తున్న డబ్బులు దీన్ని సక్రంగా వినియోగించుకోవాలని కోరుతూ మీరు అందరూ సంతోషంగా ఉండాలని కోరుతూ అందరికీ నాకు నమస్కారాలు నమస్కారాలు ఈ రోజు చాలా సంతోషం అయిన దీని దాదాపు నాలుగు వందల మందికి మా నాయకుడు పెన్షన్ కొత్తగా శాంక్షన్ చేసినారు ఈరోజు మిగతా ముప్పై మందికి కూడా కలెక్టర్ గారితో మన కమిషనర్ గారు మాట్లాడినారు యాదా సెక్రటరీ మెసేజ్ వచ్చిందంట అది కూడా పూర్తిగా ఇచ్చేస్తారు కదా సార్ అయిపోతుంది అది కూడా ఆ ముప్పై మందికి కూడా ఈ రోజు మా కమిషనర్ గారు ఇచ్చేస్తారు పదహారు నెలలు జైలు శిక్ష అనుభవించిన ముఖ్యమంత్రి ఐదేళ్ల పరిపాలన ఎలా ఉందిందో ఇప్పుడు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆరా మన ఆశాజ్యోతి ఆయన పరిపాలన ఎలా ఉందనేసి ప్రజలే తీర్పు చెప్పాలా మన చంద్రబాబు నాయుడు గారు ఆశలు అంత ప్రజల కోసమే ఉంటాయి ఆయన ప్రతి అడుగు ప్రజల కోసమే నడుస్తూ ప్రజలకు మంచి కూర తర్వాత ఆర్ చిల్ చిన్నప్ప ఆర్ చిన్నప్ప చిన్నపా చిన్నపాటు ఆరవ వార్డ్ సంబంధించిన గౌరవ నాయకులందరూ రావాలి సంధ్య మైవార్డ్ జయమ్మ సార్ రిటర్న్ ఓకే పేరవా చేపర్స్ 5 మునిమ్మ ఇటప్లీ నెక్స్ట్ జయమ్మ నెక్స్ట్ ఇంకొకరు అన్నా దియా మిగతా వాటి గురించి అంతా కూడా చాలా చెప్పారు దాని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సిన అవసరం లేదు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా పెంచింది పెన్షన్స్ మీకు హామీ ఇచ్చింది పెన్షన్ కంపల్సరీ నేను వెయ్యి రూపాయలు పెంచాలని చెప్పి చెప్పారు దాన్ని పెంచడమే కాకుండా రిట్రోస్పెక్టివ్ లో ఏప్రిల్ మే జూన్ మూడు కలిపి ఏడు వేలు ఫస్ట్ నెలే మీకు అందించిన మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు దాంతో భాగంగానే ఈరోజు దాదాపు మూడు వందల డెబ్బై ఐదు మందికి ఈరోజు నాలుగు వేల రూపాయల పెన్షన్ కొంతమందికి ఆరు వేల రూపాయల పెన్షన్ పెన్షన్ కొంతమందికి డిస్ట్రిబ్యూట్ చేసే కార్యక్రమం స్టార్ట్ అయింది కాబట్టి మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తుంది ఇంకొక విషయం మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈరోజు నాలుగవ తేదీ నాలుగవ తేదీ జనరల్గా పెన్షన్స్ ఇవ్వరు రెండవ తేదీకే క్లోజ్ అయిపోతుంది కానీ కేవలం నారా చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి చెప్పి వచ్చే నెల వరకు మా వాళ్ళు ఎదురు చూడకూడదు వెంటనే వాళ్ళకి ఇచ్చేయాలని చెప్తే రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా కేవలం కుప్పం నియోజకవర్గంలో మాత్రమే నాలుగవ తేదీ మీకు పెన్షన్స్ ఇస్తాను అది మీరు మీరు గుర్తుపెట్టుకోవాలి ఏ విషయంలో అయినా కూడా కుప్పం స్పెషల్ ఎందుకు స్పెషల్ మనం స్పెషల్ అని కాదు మన నాయకుడు స్పెషల్ కాబట్టి మన నాయకుడు మనం స్పెషల్ కాబట్టి అది మేము మర్చిపోద్దండి దాన్ని గుర్తుపెట్టుకొని ఇంకా ఆయన మనకంటే యాక్టివ్గా ఉన్నాడు ఇంకా రెండు మూడు సార్లు కూడా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు ఉంటుంది కాబట్టి ఆయన్ని మీరు ఆశీర్వదించాలి చెప్పి ఇంకా మూడు పర్యాయాలు ముఖ్యమంత్రి చేసేంత ఎనర్జీ ఆయనలో ఉంది కాబట్టి మీరు ఆయన ఆదరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను థ్యాంక్ యూ అయినా వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పి సార్ చెప్తాను డబ్బుకి ఇప్పటికి మూడు వందల డెబ్బై ఐదు మందికి పెన్షన్ వచ్చింది ఇక్కడికి నాకు వచ్చినప్పుడు ఇద్దరికి మాకు రాలేదు అని చెప్పారు మన కమిషనర్ కూడా లిస్ట్ ఉంది కమిషనర్ కూడా సుమారు ప్రతి సంవత్సరం పాటుగా ఆయన ఇక్కడ వచ్చారు ఉదయం నాలుగు గంటలకంటా లేచి మనం ముందే మన వీధుల్లో కూడా కమిషనర్ గారు తిరుగుతున్నారు మన కోసం పనిచేస్తున్నారు చాలా మంచి కమిషనర్ మంచిగా మన అదృష్టం కాబట్టి ఎవరికి రాలేదో వాళ్ళందరికీ కూడా మీ ఇంటికి అడిగే పెన్షన్ ఛాన్ చేసుకొచ్చి ఒక నెల అక్కడ ఇట్లా అవ్వచ్చు ఇప్పుడు వచ్చిన వాళ్ళు మీరు ఉంటారు మీతో పాటు కొంతమందికి రాన వాళ్ళకి కూడా దయచేసి మీరు చెప్పండి కొంచెం ఇబ్బంది ఏదైనా టెక్నికల్ ప్రాబ్లం ఉంటుంది వాళ్ళు కూడా పక్కన వాళ్ళు ధైర్యంగా చెప్పండి హండ్రెడ్ పర్సెంట్ రెండు నెలల్లో కొంచెం లేట్ అవ్వచ్చు కానీ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళందరికీ కూడా పింఛన్ ఇచ్చే కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారి తరఫున మీకు అందజేస్తామని తెలియదు వాళ్ళకి ధైర్యం చెప్పండి ఇప్పుడు మీకు మించిదిస్తారు దాంతో పాటు ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా నారా చంద్రబాబు నాయుడు చాలా చేశారు మున్సిపాలిటీ చాలా మంది ఒకే ఇంట్లో రెండు మూడు కుటుంబాలు ఉన్నాయి దాదాపుగా ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరి లిస్టు హౌసింగ్ లిస్టు ఏడు వందల మందికి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి శాంక్షన్ అయిపోయింది ఈ నెల వచ్చే నెలలో మీ అందరికీ పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇచ్చే కార్యక్రమం స్థలం ఉండి మేము కట్టుకుంటున్నామన్న వాళ్ళకి ఏడు వందలకు పైన శాంక్షన్ వచ్చేసింది అది కూడా శాంక్ చేస్తామని తెలియజేసుకుంటూ ఎవరైతే మాకు అన్న వాళ్ళు దాదాపుగా ఒక ఐదు వందల నుంచి ఆరు వందల మంది అప్లికేషన్ పెట్టుకున్నారు వాళ్ళ కోసం మన అమరావతి కాలనీ పక్కన ఇటు పక్క దగ్గర ఇటు పక్క దగ్గర కమిషనర్ గారు అందరి కూడా చెప్పి కంచాల శ్రీకాంత్ గారు పిఎస్ ఆదేశాల మేరకు స్థలం కూడా ఒక్కొక్క చోట పదహైదు ఎకరాలు ఇరవై ఎకరాల స్థలం కూడా చూడడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు లేని వాళ్ళకి స్థలం ఇచ్చి ఇల్లు ఇచ్చే కార్యక్రమం కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ నెల వచ్చే నెలలోనే చేస్తారని చెప్పి మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ అదే మరిగా చాలా ముఖ్యమైనది రాష్ట్ర కూడా ఎక్కడాది లేదు ఫస్ట్ మన కుప్పంలోనే స్టార్ట్ చేశారు సూర్యగారు పథకం ఈ సూర్యగారు పథకం వచ్చి కరెంటు సోలార్ సిస్టమ్ మీద మన ఇంటి మీదనే పైన సోలార్ వేసి ఎవరిక్కడ ఎస్సీ ఎస్ ఎవరైతే ఉన్నారో హండ్రెడ్ పర్సెంట్ టూ కిలో వర్స్ హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి సబ్సిడీ ద్వారా ఫ్రీగానే ఫిట్ చేసిస్తారు మిగతా వాళ్ళందరూ కూడా ఎట్లా చేయాలని చెప్పి మన నియోజకవర్గం వరకు అందరూ కూడా ఫ్రీగా చేయాలని చెప్పి సార్ ఆలోచనలో ఉన్నారు ప్రతి ఒక్కరికి కూడా కరెంటు బిల్లు కట్టకుండా పథకం కింద హండ్రెడ్ పర్సెంట్ సోలార్ సిస్టమ్ వాళ్ళే ఫిట్ చేసి మీకు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు